సార్ దగ్గర కూడా కొద్దిగా మీరు అది ఎలా ఉండండి.
Yeah sir.
Good evening అండి అందరికీ. ఆ, గత ఇరవై ఏడవ తారీఖు నాడు మా మూవీ చిట్టి పొట్టి మూవీ రిలీజ్ అయిన సందర్భంగా ఇక్కడ ఏలూరు నుంచి మాకు బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా మా సినిమాని చాలా ఓన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా, అలాగే ఏలూరు ప్రజలందరికీ, ఏలూరు మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా మేము thanks చెప్తున్నాం. మీ అందరూ కూడా కోఆపరేట్ చేయడం వల్ల ఇక్కడ రోజు రోజుకి మా యొక్క థియేటర్ మా థియేటర్లో ఆక్యుపెన్సీ పెరుగుతుందండి. మొదటి రోజు చూసిన మౌత్ పబ్లిసిటీ పెరిగి మొదటి చూ- చూసిన వాళ్ళు రెండవ రోజు అందరికీ చెప్పి పంపిస్తున్నారు. ఈరోజు మా యొక్క చిట్టి పొట్టి సినిమా ఇంతగా విజయవంతం కావడానికి ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఏలూరు ప్రజల మమ్మల్ని ఓన్ చేసుకొని వాళ్ళు సొంత మనుషులుగా మమ్మల్ని భావించి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా మా యూనిట్ తరఫున అందా కూడా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు రామ్. ఈరోజు ఏలూరు వచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను ఏలూరుకి. ఇక్కడ జనాలు సినిమా చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన విధానం చూస్తుంటే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. పడ్డ కష్టం అంతా మర్చిపోయాము. ఇప్పుడు ఒక మిత్రుడు అంటున్నాడు, మీరు చూడడానికి మా ఏలూరు అబ్బాయిలా ఉన్నారని. సో అంత ఓన్ చేసుకున్నారు. సో చాలా మంచి విషయం అది. సో సినిమా చూసిన అందరూ, బయటకు వచ్చిన లేడీస్ అయితే చాలామంది ఏడుస్తున్నారు. ఏడ్చి దగ్గరకు వచ్చి మా పెళ్లినాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి బాబు, చాలా మంచి సినిమా తీశారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి సినిమాలు రావడం చాలా అరుదుగా ఉంది. పిల్లల పిల్లల్ని తీసుకొని వచ్చాము మేము, పిల్లలతో కలిసి చూడదగ్గ సినిమా తీశారు మీరు, చాలా మంచి విషయం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు పడ్డ కష్టం అంతా మర్చిపోయాము. సో ఇలాంటి సినిమాలు మళ్ళీ తీస్తాము, మీ అందరి దగ్గరికి వస్తాము. ప్రత్యేకంగా ఏలూరు ప్రజలకి, ఈ మీడియా మిత్రులందరికీ, మీరందరూ మీ టైం స్పెండ్ చేసి మా దగ్గరకు వచ్చి మా స్పందన కూడా తీసుకునేందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మీ రామ్.
అంటే సినిమా గురించి మాట్లాడుతున్నా. యా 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 డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరు ఒకరే. సో ఆయన ఎక్కడ మామూలుగా డైరెక్టర్లు ఎలా ఉంటారంటే లావిష్గా ఖర్చు పెడతారు. బట్ మా డైరెక్టర్ గారు ఆయన ప్రొడ్యూసర్ అయినా కూడా ఆయన లావిష్గా ఖర్చు పెట్టారు. అంటే ఆయన ప్రొడ్యూసర్ అయినప్పుడు కొంచెం ఆలోచిస్తారు, అరే నా డబ్బులు కదా అని. సో ఆయన ఎప్పుడూ ఆలోచించకుండా చాలా అర్థం జన ఫ్యామిలీ పిక్చర్ చూస్తున్నప్పుడు నిండుగా ఉండాలి. మనం కృష్ణవంశీ గారి సినిమాలు చూసినప్పుడు కానీ, పెద్ద వంశీ గారి సినిమాలు చూసినప్పుడు కానీ ఫ్రేమ్ నిండా నిండుగా ఉంటారు జనాలు. సో అది నిండుగా ఉండడం అంటే అంత ఈజీ కాదు. చాలామంది జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, అందరినీ అరేంజ్ చేసుకుని అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఏనాడు ఖర్చుకు వెనకాడకుండా ఫ్యామిలీ సినిమా అంటే ఇలాగే ఉండాలి. అందరినీ తాతలు కావచ్చు, బామ్మలు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కలిసి చూసేలాగా తీయాలి. సో ఇది ప్రాపర్ ఫ్యామిలీ ఫిల్మ్ లా కనిపించడం కోసం ఎంత ఖర్చు అయినా పర్లేదు అని చెప్పి ఎక్కడ వెనకాడకుండా చాలా అద్భుతంగా తీశారు. తన డెబ్యూ మూవీ అంటారు కానీ ఎవరు దాన్ని నమ్మరు. సార్ లిరిక్స్ కూడా రాశారు, పాటలన్నీ సింగిల్ కార్డ్ రాశారు సారు. సో సో ఆయన గురించి ఎంతకు చెప్పినా తక్కువే. So yeah, thank you so much. Me response చూసినాక ఇవన్నీ మర్చిపోతున్నాం మేము. So thank you.
ఇంతకుముందు వేరే ఏమైనా సినిమాలు తీసి చేశారా మీరు?
ఇంతకుముందు చేశానండి అమృతరామ అని ఒక మూవీ చేశాను. అమృతరామం రామం అది సురేష్ ప్రొడక్షన్స్ రిలీజ్ అది.
అమృత రాము.
సో ఇది దాని తర్వాత ఈ మూవీ చేశాను. సో ఈ మూవీ కూడా ఆ మూవీ చాలా బాగా సురేష్ బాబు గారు లాంటి వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది అప్రిషియేట్ చేశారు. దాని తర్వాత చూసిన జనాలు కూడా చాలా అప్రిషియేట్. ఈ రోజుకి రిలీజ్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అయినా కూడా still I'm getting message. So ఈ మూవీ చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. సో చాలా ఆనందంగా ఉంది. సో ఇలాగే మంచి మంచి సినిమాలు తీస్తానని, తీయాలని, మీ ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటున్నాను.
డైరెక్టర్ గారితో కలిసి వేరే ఏమైనా సినిమా ప్లాన్ చేస్తున్నారా?
అయ్యో ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. అది ఇమీడియట్గా చేస్తామా, ఒక వన్ మూవీ తర్వాత చేస్తామా తెలియదు కానీ డెఫినెట్గా we'll work together. Yeah.
ఈరోజు ఇరవై ఏడవ తారీఖు నాడు ఎనభై థియేటర్లు రిలీజ్ చేశాం. రేపటి నుంచి థియేటర్స్ పెరుగుతున్నాయి. రేపటి నుంచి ఒక ఇరవై ఐదు థియేటర్లు పెరుగుతున్నాయి. మాకు రేపటి నుంచి ఒక వంద ఐదు థియేటర్లు పెరుగుతున్నాయి. పబ్లిక్ అంతా కూడా చాలా రోజుల తర్వాత ఒక అన్నా చెల్లెల సినిమా గత దశాబ్దం తర్వాత ఎప్పుడు రాలేదు. అన్నా చెల్లెల అనుబంధంను చూపిస్తూనే మన చెల్లెలు, మన మేనత్త, మన తాత వాళ్ళ చెల్లెలు, మన నానమ్మ వాళ్ళ అన్నయ్య, ఒక చిన్నప్పుడు ఉన్నటువంటి అన్న చెల్లెల అనుబంధం మధ్యలో మేనత్తగా మారిన తర్వాత ఎలా మన పుట్టింటితో ఉన్న ఎమోషన్ని కోరుకుంటుంది, తాతయ్య వాళ్ళ చెల్లెల్లా మారిన తర్వాత ఈ పుట్టింటికి ఎందుకు దూరం అవుతుంది అనే విషయాలు చాలా హృదయ హృదయానికి హత్తుకునేలాగా అందరూ రిసీవ్ మేము చేశాము. అందరూ అదేవిధంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళా సోదరుమణులు అయితే వాళ్ళ ఓన్ జీవితంలో వాళ్ళు పెళ్లి చేసుకున్న రోజుల్ని గుర్తుకు తెచ్చుకొని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మా పుట్టింటి ఎమోషన్స్ని చాలా రోజులు మేము చెప్పనిటువంటి దాన్ని కూడా సినిమా ద్వారా చెప్పారని. రేపటి నుంచి ఇంకా థియేటర్స్ పెరుగుతున్నాయి. అలానే ఏలూరులో కూడా ప్రజలందరూ రేపటి నుంచి కూడా అందరూ చూడాలి. ఫ్యామిలీ సినిమా, ఒక క్లీన్ సినిమా, కుటుంబం అంతా కలిసి చూసే చిత్రాలు తక్కువ వస్తున్నాయి. మరి ఈరోజు మా సినిమాకి ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని ఈ ఇండస్ట్రీలో హైదరాబాద్లో అంతా అన్ని చోట్ల మా ఇంకా మరింత ఊపు వస్తుంది ఫ్యామిలీ సినిమాలు రావడానికి. ఏలూరు ప్రజలందరూ కూడా రేపటి నుంచి ఇంకా పెద్ద ఎత్తున వచ్చి మా సినిమాని వీక్షించ.